శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్రిపుర భైరవి జ్వాలాముఖి దేవ్యాదుల పూజా విధి. త్రిపుర లేదా త్రిపుర భైరవుని యథావిధి ఓం హ్రీం ఆగచ్చదేవి అనే మంత్రంతో ఆవాహన చేసి ఐం హ్రీం హ్రీం అనే మంత్రం ఉచ్చరిస్తూ లేఖను గీసి ఓం హ్రీం క్లోదిని భం నమః అనే మంత్రాన్ని జపిస్తూ దేవికి ప్రణామం చెయ్యాలి. తర్వాత మహాప్రేతాసనంపై శక్తులతో సహా కొలువు తీరిన త్రిపురా భైరవీ దేవుని విద్యుక్తంగా పూజించాలి. ఐం హ్రీం త్రిపురాయై నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ దేవి యొక్క పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వాది ముఖాలకు నమస్కారం చెయ్యాలి. ఓం హ్రీం పాసాయ నమః, ఓం అంకుశాయ నమః, ఐం కపలాయ కపాలాయ నమః ఇత్యాది మంత్రాలతో ఆమె ఆయుధాలకు నమస్కారం చెయ్యాలి. త్రిపుర భైరవి పూజలో భాగంగా ఎనమండుగురు భైరవులను వారితో పాటుగా మాతృకలను కూడా పూజించాలి. అసితాంగ, రురు, చండ, క్రోధ, ఉన్మత్త, కపాలి, భీషణ, సంహారులను ఎనమండుగురు భైరవులు కాగా బ్రహ్మాని, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, అపరాజితులను వార్లు ఎనమండుగురు మాతృకలు. భైరవులను మాతృకలను ఒకరిద్దరిని ఒకే మంత్రంతో ఒక్కొక్క దిక్కువైపు ఆవాహన చెయ్యాలి. ఓం కామరూపాయ అసితాంగాయ భైరవాయ నమో బ్రహ్మాన్యై అనే మంత్రంతో తూర్పు దిక్కులో అసితాంగ భైరవుని, బ్రాహ్మణీదేవిని ఆవాహన పూర్వకంగా పూజించాలి. అలాగే ఓం స్కందాయ నమః, రురు భైరవాయ నమః, మహేశ్వర్యై మాహేశ్వర్యై నమః అను మంత్రాల ద్వారా స్కంద, రురు భైరవ, మాహేశ్వర్యులను దక్షిణంలోనూ ఓం చందాయ నమః, కౌమార్యై నమః అనే మంత్రాలతో చండభైరవుని, కౌమారీదేవిని పడమటి దిక్కులోను ఓం ఉల్కాయ నమః, ఓం క్రోధాయ నమః, ఓం వైష్ణవ్యై నమః అనే మంత్రాలతో ఉల్క క్రోధ వైష్ణవీలను ఉత్తర దిక్కులోను ఓం అఘోరాయ నమః, ఓం ఉన్మత్త భైరవాయ నమః, ఓం వారాహ్యై నమః అనే మంత్రాలతో తో అఘోర ఉన్మత్త వారాహీలను ఆగ్నేయంలోను ఓం సారాయ కపాలినే భైరవాయ నమః, ఓం మహేంద్రయ నమః అనే మంత్రాలతో సమస్త సంసారానికి సారభూతుడైన కపాలి భైరవుని మహేంద్రీ మాతను నైరుతి దిశలోను ఓం జాలంధరాయ నమః, ఓం భీషణాయ భైరవాయ నమః, ఓం చాముండాయ నమః అనే మంత్రాలతో జలం జాలంధర భీషణ భైరవ చాముండలను వాయువ్యంలోను ఓం వటకాయ నమః, ఓం సంహారాయ నమః, ఓం చండికాయ నమః అనే మంత్రాలతో వటక సంహార చండికలను ఈశాన్యంలోనూ ఆవాహన చేసి పూజించాలి. తదనంతరం సాధకుడు రతీదేవిని, ప్రీతీదేవిని, కామదేవుని, ఆయన పంచబాణాలను పూజించాలి. ఈ విధంగా మొక్కవోని దీక్షతో ఎల్లవేళలా ధ్యానం, పూజ, జప, హోమాలను చేసిన సాధకునికి దేవి పలుకుతుంది. నిత్యక్లిన్న త్రిపుర భైరవి జ్వాలాముఖి అను దేవీ రూపాలు సమస్త వ్యాధి వినాశకాలు. జ్వాలాముఖి దేవిని ఇలా పూజించాలి. ముందుగా పద్మమండలాన్ని వెలయించి దాని బాహ్య దళాల్లో క్రమంగా నిత్య, అరుణ, మదనాతుర, మహామోహ, ప్రకృతి, మహేంద్రాని, కల్ కలనాకర్షిణి, భారతి, బ్రహ్మాని, మాహేసి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, అపరాజిత, విజయ, అజిత, మోహిని, త్వరిత, స్తంభిని, జృంభిని, కలికాదేవులను పూజించాలి. తర్వాత పద్మ మధ్యంలో జ్వాలాముఖిని యథావిధిగా పూజించడం ద్వారా అన్ని విషాలను, సర్వదోషాలను దూరంగా పారద్రోలవచ్చు. చాముండి యంత్రం ద్వారా ప్రశ్నకర్తకు శుభాశుభ పరిజ్ఞానం కలుగుతుంది. ఈ పూజలు స్వయంగా భైరవుడే ఉపదేశించాడు. వాయుజయ నిరూపణం. వాయుజయం అనేది ఒక ప్రశస్తమైన విద్య. దీని ప్రభావం వల్ల జయ పరాజయాలు ముందే తెలుస్తాయి. పరాజయాన్ని నిలువరించడానికి సంకేతాలు కూడా ఇవ్వబడతాయి. అలాగే విదేశీ యాత్రలకు, శుభాశుభ ముహూర్తాలకు సంబంధించిన జ్ఞానం కూడా ఈ విద్య వల్ల ఒనగూడుతుంది. వాయు, అగ్ని, జల, ఇంద్రులను మాంగళిక చతుష్టయం అంటారు. వాయువు ఎక్కువగా ప్రాణి యొక్క వామ, దక్షిణ భాగాల్లో ఉన్న నాడుల్లో ప్రవహిస్తూ ఉంటుంది. అగ్ని ప్రాణి శరీరంలో కింద నుంచి పైకి, జలం పైనుంచి కిందకి కదులుతూ ఉంటాయి. మహేంద్రతత్వం శరీర మధ్య భాగంలో ఉంటుంది. కానీ కృష్ణపక్షంలో దక్షిణ, శుక్లపక్షంలో వామ భాగాల్లో కల నాడుల్లో ప్రవహిస్తూ ఉంటుంది. రెండు పక్షాల్లోనూ మొదటి మూడు రోజుల్లోనూ నాసిక నుండి ప్రవహించే వాయువుకు ఉదయకాలపు గాలి అని పేరు. ఈ వాయువు కుడి నాసికారంధ్రం నుండే నిర్గమించాలి. అలా కాకుంటే అనారోగ్యం. అలాగే ఏ ప్రాణి శరీరంలో అయినా వాయువు సూర్యమార్గంలో పుట్టి చంద్రమార్గంలో అస్తమించాలి. అటు నుంచి ఇటైతే అనారోగ్యం. ఓ వరానన, వాతావరణంలో ఒక పగలు రాత్రి కలిపి మొత్తం పదహారు సంక్రాంతులుంటాయి. గంటన్నరకు ఒక మాడ ఏర్పడే ఈ సంక్రాంతుల గతితోనే శరీరంలో వాయువు యొక్క సంక్రాంతుల పరిమాణం కూడా ఉంటుంది. ఇది ఒక క్రమంలో తిరిగినంతకాలం ఏ ముప్పు రాదు. కానీ గతి తప్పితే కష్టం. భోజన మైథున కాలాల్లోనూ కత్తిపట్టి కథన రంగంలో కదలాడుతున్నప్పుడు కుడివైపు నుంచి వాయువు ప్రవహించాలి. అలాగే ప్రశ్నకర్తకు ఆ సమయంలో వాయువు నాసిక యొక్క వామరంధ్రం నుండి ప్రవహిస్తే చాలా మంచిది. వాయువు జలతత్వ మహేంద్రతత్వాల ద్వారా ప్రవహించినంతసేపు కూడా ఏ దోషము అంటదు. రాజ్యానికి కుడివైపు నుంచి వాయు ప్రసారం ఎక్కువైతే అనావృష్టి, ఎడమవైపు నుంచి ఎక్కువైతే అతివృష్టి కలుగుతాయి. అశ్వ లక్షణాలు, అశ్వగజ రోగ చికిత్స. కాకి పెదవులు, నల్లనాలుక, ఎలుకముఖం, మేడితాళవు, ఉగ్రదృక్కులు, దంతహీనత, కొమ్ములు, స్తనబాహుల్యం, పిల్లిపాదాలు, పులిపోలికలు, కుష్ఠమచ్చలు, పొక్కులు, కోతికనులు. వీటిలో ఏ ఒక్క లక్షణం ఒక గుర్రంలో కనిపించినా దాన్ని పక్కన పెట్టేయాలి, స్వీకరించరాదు. తురుష్కజ గుర్రాన్ని ప్రథమ శ్రేణిదిగాను, ఐదు హస్తాల ఎత్తున్న దాన్ని ద్వితీయ శ్రేణిదిగాను, మూడు హస్తాల ఎత్తున్న దాన్ని తృతీయ శ్రేణిగాను గుర్రంగాను పరిగణిస్తారు. పొడుగు కాళ్ళు, కురచ చెవులు, చర్మంపై రంగులో బాహుఛాయలు గల గుర్రాలు ఆరోగ్యకరంగా ఆరోగ్యంగా ఉంటాయి. అశ్వం ఆరోగ్యంగా కలకాలం జీవించాలంటే దాని యజమాని రేవంతుని పూజించాలి. బ్రాహ్మణులకు అడపాదడపా భోజనాలు పెట్టాలి. సరళ నింబ పత్ర గుగ్గుల సర్షపతిల వచ హింగుల మిశ్రమాన్ని వెన్నతో కలిపి గుర్రం మెడ చుట్టూ రాస్తూ ఉండాలి. గుర్రానికి పెట్టే పట్టే కురుపుల్లో వాతజాలు వేగం చీము పట్టవు, కఫజాలు పడతాయి. పిత్తజాలు గొంతులో మంటను, పొక్కులను రేపి రక్తాన్ని చెడగొడతాయి. నొప్పి ఏ కురుపులోనూ పెద్దగా ఉండదు. ఇంకో రకం కురుపులు ఆయుధాదులు చేసిన గాయాల వల్ల ఏర్పడతాయి. వాటిని ఎరండవేరు రెండు హరిద్రాకాండాలు, చిత్రక, విశ్వభేషజ, రసోన లేదా సైంధవాలను బాగా నూరి వెన్నతో పుల్లంబలితో కలిపి వాడడం ద్వారా రూపుమాపవచ్చు. తిల, మార్చిన బియ్యం పిండి, ఉప్పులను అన్నం ముద్దతో కలిపి గాయంపై పూసి వేపాకుతో పట్టి వేసినా కూడా అవి తగ్గుతాయి. ఆవ నూనెను అశ్వానికి రాయడం మంచిది. కొన్ని రకాల గుర్రపు తెగుళ్లకు నస్యం అనివార్యమైనప్పుడు మాతులుంగా లేదా మాంసి రసాన్ని వాడాలి. తొలి రోజు ఒక ఫలం ఇచ్చి రోజుకొక ఫలాన్ని పెంచుకుంటూ పోవాలి. ఈ మందును ఉత్తమాశ్వానికి పద్దెనిమిది రోజులు, మధ్యమ అధమాశ్వాలకి క్రమంగా పద్నాలుగు, ఎనిమిది రోజులు వాడవచ్చు. దీన్ని ఆకురాలు కాలమందు వేసవిలోనూ వాడరాదు. వాతజ సమస్యలకు నూనెతో పంచదార, వెన్న, పాలు కలిపి వాడాలి. కఫజన్య సమస్యలకు ఆవ నూనెతో మందును కలిపి వాడాలి. పిత్త సమస్యలకు త్రిఫల జల మిశ్రమానికి మందును కలిపి పట్టాలి. షష్టిక సాలిగింజలను తిని పెరిగిన గుర్రానికి అలసట, వృద్ధత్వం ఉండవు. మగ్గిన జంబూఫల వర్ణంలో కానీ బంగారు రంగులో కానీ ఉండే అశ్వాలకు ముసలితనం ఉండదు. అశ్వానికి వెనుకడి సమస్య ఏర్పడితే కఫ సమస్య కూడా ఉంటే దానికి పుల్లగా ఘాటుగా ఉండే ఆహారం పెట్టాలి. కుంటుతున్నా, పొక్కులెక్కినా, కుష్టు కనిపించినా ఆ గుర్రానికి త్రిఫల కషాయాన్ని, గోమూత్రాన్ని పట్టాలి. వాతపిత్త కురుపులకి ఆవు పాలు, వెన్న మంచి మందు. బలం బాగా తగ్గిన గుర్రానికి మాంసాన్ని పెట్టవచ్చు. ఏ జబ్బు లేకపోయినా అశ్వానికి శిశిర గ్రీష్మ ఋతువుల్లో రోజు ఐదు పలన్ల గుడూచి చూర్ణాన్ని వెన్నతో కలిపి తినిపిస్తే దానికి జవసత్వాలు ఇనుమడిస్తాయి. ఇక గజ ఆయుర్వేదాన్ని గురించి వినిపిస్తాను. ఈ ఇంతకు ముందు చెప్పిన మందులు, కషాయాలు ఏనుగుకి కూడా పనికొస్తాయి. పరిమాణాన్ని నాలుగింతలకి పెంచి ఇవ్వాలి. శాంతి కర్మలు, బ్రాహ్మణ భోజనాలు, గోదానాలు, దేవపూజనలే గజరక్షణలో పెద్ద పాత్ర పోషిస్తాయి. వైద్యుడు ఉపవాసం ఉండి ఒక దండను వచ సిద్ధార్థక మందులచే సమపాలలో గుచ్చబడిన దాన్ని ఏనుగు దంతాలకు చుట్టి సూర్య, శివ, దుర్గా, లక్ష్మి, విష్ణు దేవతలను పూజించి భూతశాంతికి వాడిన నాలుగు కుండల నీటితో ఏనుగుకి స్నానం చేయిస్తే మంత్రం చదువుతూ మేత పెడితే దానికి ఏ సమస్య రాదు. ఒకవేళ పూజలో లోపం వల్ల వస్తే గుర్రానికి వాడిన మందులనే ఇదివరకు చెప్పినట్టుగానే వాడాలి. ఇక్కడితో భైరవ ప్రవచనం ఆగిపోతుంది. తర్వాతి అధ్యాయం విష్ణువు శివాదులకి ఇస్తున్న అనుగ్రహ భాషణం. ఓం శాంతి శాంతి శాంతి.